గోదావరి వాళ్ళందరికీ నమస్కారం. నా పేరు మల్లిబాబు, మాది సురుచి ఫుడ్స్, మీ అందరికీ తెలుసున్నదే. గోదావరి జలాలు, గోదావరి జనాలు ఎప్పుడూ సహాయానికి ముందుంటారు. ఇదే విధంగా మేము కృష్ణా జిల్లాలో జరిగిన పెను విపత్తుకి సహాయార్థం కొన్ని బ్రెడ్స్, బన్స్ మేము ప్రొడక్ట్ చేయ చేయగలిగినంత పంపించాము. కానీ తర్వాత తెలిసింది అక్కడ జరిగిన విపత్తుకి ఇది ఏమాత్రం సరిపోదని. దీని నిమిత్తం ఏదైనా మంచి ప్రోగ్రాం చేయాలంటే ఆలోచిస్తే ఒక విషయం తట్టింది. రేపు ఆదివారం సెప్టెంబర్ ఎనిమిదో తేదీ వినాయక చవితి మరుసటి రోజు ఆదివారం మన బ్రాంచెస్ అన్నింటిలోని సురుచి ఫుడ్స్కి ఏడు బ్రాంచ్లు ఉన్నాయి. రాజమండ్రిలో రెండు, కాకినాడలో మూడు, తాపేశ్వరం, మండపేట. ఈ అన్ని బ్రాంచ్ల్లో జరిగే సేల్ మొత్తాన్ని సీఎం సహాయ నిధికి ఈ కృష్ణా జిల్లా విపత్తు సహాయార్థం ఇవ్వడం ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దీనికోసం మీ అందరి సహాయాన్ని నేను కోరుతున్నాను. మీరు చేయవలసిన సహాయం వల్ల ఆ రోజు ఎక్కువ అమ్మకాలు జరిగేలాగా మీరు ప్రోత్సహించాలి. మీరు కొనాలి, మీ బంధువులందరి చేత కొనిపించాలి, మీ స్నేహితులతో కొనిపించాలి. మేము మీరు చెల్లించిన ప్రతి రూపాయిని కూడా సీఎం సహాయ నిధికి పంపించడం జరుగుతుంది. గతంలో కూడా మనం ఇలాగే కేరళలో జరిగిన విపత్తుకి కూడా మనం ఇలా సహాయపడ్డాం. ఇది మరొకసారి మీ అందరికీ కూడా కృష్ణా జిల్లాలో ఆపదలో ఉన్న వారికి సహాయార్థం నా విన్నపం. దయచేసి ఎక్కువ కొనండి, ఎక్కువ సహాయపడండి. నమస్కారం.